హాయ్ అండి, నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attauillu. చాలా రోజుల నుంచి మా బాబు ఇందులో ఏముంది బాక్స్ ఓపెన్ చేయమంటున్నాడు. మణిమాణిక్యాలు బంగారం ఉండాల్సిన అవసరం లేదండి, కానీ ఇలాంటి మెమరీస్ కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు అనిపించింది.
Please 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 please
చాలా మెమరీస్ అయితే నేను collect చేసి వాళ్ళకి ఇచ్చాను. చూడండి వాడు ఎంత బాగా అడుగుతున్నాడో. అందులో ఏం పెట్టలేదు నాన్న, ఎప్పుడో ఏమో పెట్టుంటే మర్చిపోయాను, చాలా రోజులు అయింది కదా. నీకు ఎందుకు అలా చూడాలనిపిస్తుంది? ఆ పెట్టు నువ్వు ఎప్పుడైనా చూసినా చిన్నప్పటి నుంచి?
please.
ఎప్పుడు చూడలేదా?
చూసిన మొత్తం అదే చూసిన, కానీ దాంట్లో లోపల ఏముందో చూడలే.
చూడలేదా? ఇప్పుడు చూడకపోతే ఏమవుతుంది?
నాకు చూడాలని అనిపిస్తుంది.
ఏదైనా సరే నువ్వు అనుకున్నది అయిపోవాలి, అంతేనా? ఇంకేం చేయాలి చెప్పండి. మావాడు అంత ముద్దుగా అడిగినప్పుడు నేను చెప్పిన అర్థం చేసుకోవట్లేదు. క్లీన్ చేసినప్పుడు తీస్తాను రా ఎప్పుడైనా అంటే వద్దు, ఈరోజే కావాలి నాకు, ఈరోజే కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సరే సండే ఓపెన్ చేస్తా అని చెప్పి ఈరోజు తీపిచ్చిన అనమాట. పిల్లలు అంత ముద్దుగా అడిగినప్పుడు మనం ఎంత పనున్నా పక్కన పెట్టి చూపిస్తాం కదా, అలానే అనమాట. ఇంకా తీసాం, పైనుంచి తీసి అందులో ఏముందో అనేది నాకు కూడా మర్చిపోయినా, నాకు కూడా గుర్తులేదు. ఏవో పాత వస్తువులు పెట్టినా అన్నట్టు మాత్రం గుర్తుంది, అవి ఏమి అని ఇది గుర్తులేదు. ఒకసారి మనం కూడా చూసినట్టు ఉంటుందని open చేసామండి.
One two three start.
open చేయడానికి చూడండి వాళ్ళు ఎంత ఆతృతగా వెయిట్ చేస్తున్నారో.
చూడండి, చిన్నప్పటి వస్తువులు అవుతుందా? మీ చిన్నప్పటి వస్తువులు ఉన్నాయి ఇందులో. ఏమో ఉంటాయి ఏమో ఉంటాయి అనుకున్నా. ఇది ఇది చూడు, ఇది చిన్నప్పుడు ప్రజ్వల్ రాసుకున్న స్లేట్, మ్యాజిక్ స్లేట్. పనిచేస్తుందా లేదో?
వచ్చేస్తుంది.
పనిచేస్తుందా? వెయిట్ వెయిట్, ఆ స్లేట్.
పిల్లలు చిన్నప్పటి వస్తువులే ఉన్నాయండి ఇందులో. చాలా హ్యాపీ అయిపోయారు పిల్లలు. ఇది చిన్నప్పుడు మా నిహారిక ఆడుకున్న బొమ్మ అనమాట. అలానే చాలా వస్తువులు ఉన్నాయండి. ఇది మా బాబుది ఫస్ట్ జుబ్బా, I mean అలా వేస్తాం కదా జుబ్బాలు. చూసుకుని వాడు సైజు ఇలా ఇలా పెట్టుకుని మమ్మీ ఇది నాది ఇది నాది అని హ్యాపీగా చూసుకుంటున్నాడు అనమాట. చూడండి ఎలా చూసుకుంటున్నాడు. తర్వాత ఇది వన్ ట్వంటీ వన్ డేస్కి అండి, ట్వంటీ వన్ డేస్కి వేసిన జుబ్బాలు అనమాట ఇవి. చాలా మెమరీ కదా, అలాంటివన్నీ గుర్తుపెట్టుకొని దాచిపెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట పాత వస్తువులు. మా మమ్మీ నా చిన్నప్పటి బట్టలు అలా దాచిపెట్టేది, నాకు కూడా అదే గుర్తుండి నేను కూడా అలా దాచుకున్నాను. వాళ్ళకి మెమరీస్ కొన్ని మాత్రమే దాచిపెట్టుకున్నాను, అలాగా అన్నీ చేయలేదు. ఇది కూడా ట్వంటీ వన్ డేస్ జుబ్బా అనమాట.
ఇది బర్త్డే తర్వాత అనుకుంటా సంథింగ్.
మా వాడు చాలా బొద్దుగా ఉండేవాడు, అసలు ఎత్తుకుంటే చాలా మంచిగా ఉన్నాడనమాట.
బర్త్డే రోజు ఇది.
ఇది ఫస్ట్ బర్త్డేది అనమాట. అది మీద కోట్ ఉండాలి, అది మిస్ అయింది, ప్యాంట్ కూడా లేదు. ఇదిగోండి ఫస్ట్ బర్త్డేది, పైన కోట్, ఇలా లోపల షర్ట్ వస్తుంది. చాలా బాగుండేదండి. ఇంకా మా వాడు ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి, వన్ ఇయర్ బర్త్డేకి ఇలా ఉన్నాడు వాడు.
ఇదేంటో చెప్పు చూద్దాం.
అక్కడి
చాలా
గుర్తుందా నీకు? నీకు కూడా పెట్టిన ఇది. తల క్యాప్ ఉంటుంది ఇలాగా, క్యాప్ ఇక్కడ తమిళనాడులో కుట్టిస్తుంటే కుట్టించిన. ప్రజ్వల్ది చూడు, ప్రజ్వల్ నువ్వు డెలివరీ అయినప్పుడు హాస్పిటల్లో ఇది క్యాప్ ఇట్లా పెట్టుకుని నేను తీసుకెళ్ళి తీసుకొచ్చేదాన్ని ఆ క్యాప్. సరిగ్గా చూసుకో ఒకసారి. ఇది ఇది నిహారిక డ్రెస్ చిన్నప్పుడుది. ఇది ఎలా పెట్టాలి సెట్ చేయదని ఒకసారి చూపించు. ఇది చిన్నప్పుడు వేసుకుందాన్ని నీకు గుర్తుందా?
ఇలా అలా వేసుకుంది నిహారిక. యా, చిన్నప్పుడు నువ్వు ఉగాది రోజున వేసుకున్నావు అనమాట ఈ డ్రెస్. నీకు గుర్తుందా? నడిచినావు, ఈ డ్రెస్ వేసుకుని నడిచాను, నా బాగా గుర్తు అనమాట. అందుకే ఈ డ్రెస్ మెమరీ కోసం దాచిపెట్టిన. తెగ నడుచుకుంటూ వెళ్ళిపోయినాం పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి కట్ట, పావని ఆంటీ ఇంటికి వెళ్ళిపోయి పావని.
అది
ఇది కూడా నీది. చూడు ఎంత బాగున్నాయి డ్రెస్సులు. అది ప్యాంట్ వేసుకోవట్లేదు.
కానీ ఇప్పుడు వేసుకుంటలేడు.
ఇప్పుడు నిహారిక డ్రెస్సెస్. నిహారిక గుర్తుందా నీకు ఇవి? ఇది నీకోసమే కుట్టించినప్పుడు
రెండా
అక్కకొకటి నీకొకటి అని కుట్టిపించిన. చూడు అది నీది, ఇది అక్కది, నిహారికది క్యాప్.
ఇంకా పట్టుకోండి. ఇంకా
ఇది నిహారికది. చిన్నప్పుడు నిహారికని ఫస్ట్ ఫస్ట్ నీకు ఇష్టమైన కలరే అనమాట.
నా ఫేవరెట్ కలర్.
నాకు అప్పుడు నీకు ఇష్టమైన కలర్ అని తెలియదు కదా, కానీ పింక్, ఆడపిల్ల కాబట్టి పింక్ తీసుకున్నా. పట్టుకో.
ఇది నిహారిక, ఇది ఫస్ట్ బర్త్డే డ్రెస్ అనమాట. చాలా ఇష్టం ఈ డ్రెస్ ఆమెకి. చూడండి ఎంత ముద్దుగా ఉందో, అలానే ఉంది. ఎక్కువ రోజులు ఎక్కువ టైమ్స్ వేయలేదనమాట, ఒక four five times six times వేసి ఉంటాను అంతే. అలా చూసుకుంటుంది ఆమె, నా బర్త్డేది కదా మమ్మీ అని చెప్పేసి. ఇంకో బర్త్ ఇంకో డ్రెస్ కూడా ఉంది, ఇది కూడా ఇదిగోండి ఇలా బర్త్డే రోజున వేసుకుంది. చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అనమాట తనకి. ఇలా మెమొరీస్ అన్ని గుర్తుపెట్టుకుని దాచిపెట్టడం చాలా చాలా ఇష్టమండి. మీరు కూడా మీ పిల్లలకి దాచిపెట్టి ఒక మెమరీ క్రియేట్ చేయండి.
ఇది కూడా బర్త్డే డ్రెస్.
డ్రెస్సేనండి, సెకండ్ సెకండ్ ఫ్రాక్ అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. పిల్లలకి ఇలాంటి మెమొరీస్ దాచిపెట్టడం వల్ల వాళ్ళు వీళ్ళు చూసుకుంటే ఎంత హ్యాపీ ఫీల్
బ్లూ డ్రెస్ లేదు.
ఇంకేమున్నాయి అంటే ఇంకా చాలానే ఉన్నాయి.
అయిపోతున్నారు, ఇది నాది నాది అని చెప్పేసి పిల్లలు.
ఇది డాడీ డైరీ అనమాట. డైరీలో ఏమున్నాయి చెక్ చేద్దాం. మాకు డైరీలో కూడా చాలా ఉంటాయి డాడీ ఐటమ్స్. యూజ్ అయ్యే ఏమన్నా కనిపిస్తున్నాయంట. ఓ ఫైవ్ రూపీస్
పాత నోటు నాకు
ఉండని. ఇవి పాత నోట్స్ అనమాట. డాడీ చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు. ఓ ఫైవ్ రూపీస్ నోట్స్ చాలానే ఉన్నాయి. ఉంచు. ఇంకేమైనా ఉన్నాయా చూద్దాం. చాలా పేపర్సే ఉన్నాయి. దేవుడు.
One two three open. ఇవేంటో చూడండి, చిన్నప్పుడు మీ చెప్పులు అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి, దాచిపెట్టిన వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతున్నారో చూడండి. ఇది ప్రజ్వల్ చెప్పులు, ఇవి నిహారిక చెప్పులు. అవి షూస్ అనమాట. చిన్నప్పుడు వేసిన ఫస్ట్ ఫస్ట్ వేసుకున్న షూస్ వీళ్ళిద్దరివి. నాకైతే అవి చాలా మెమరీ. వాళ్ళు అవి వేసుకుని నడుస్తుంటే సౌండ్స్ వస్తున్నాయి, చాలా బాగుంటుందండి. ఈ బాక్స్ వాడి కోసమే తీశాను, కానీ నేను అన్నీ ఆలోచిస్తూ మెమరీస్ నాకు ఎక్కువ ఆనందంగా అనిపించింది అనమాట. అలాంటివన్నీ చూస్తుంటే పిల్లలకి చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా
ఈ పిక్లో కనిపిస్తే చూడండి మా బాబు. ఈ ఫోటోలో నేను మా తమ్ముడు దిగామండి చిన్నప్పుడు. అలానే ఈ ఫోటో గుర్తుండాలని చెప్పేసి మా మా అబ్బాయిని అమ్మాయిని కూడా ఇలా తీయించాను. నాకు చాలా ఇష్టమండి అలాంటి మెమొరీస్ క్రియేట్ చేసుకోవడం అంటే. మీకు ఎలా అనిపించింది మా వాళ్ళు వాటర్లు వేసుకున్నారు, అవి నా వస్తువులు, ఇవి నీ వస్తువులు అని.
కామెంట్ చేయండి.
హ్యాపీయా?
Full
చూసుకున్నావా నీ మెమరీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఇలా దాచిపెట్టుకుంటావా ఇప్పుడు? మీ మమ్మీ మంచి దాచిపెట్టిందా? ఇన్ని రోజుల పెట్టెలో ఏముంది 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 అన్నావు, ఇప్పటికి నీ కోరిక నెరవేరింది. నెరవేరిందా? Okay.
Okay. I love you papa mamma.
Thank you, love you too mamma.
Like and share, subscribe. Tata, bye bye.